జై శ్రీరామ్ అండి. ఇవాళ వచ్చేసి మనము జామ గురించి మాట్లాడదాం. అయితే ఈ జామ వచ్చేసి మనం చాలా వెరైటీస్ బయట నుంచి తెచ్చాము. అవి ఏది కూడా నిలదొక్కుకోలేదు. నెమటోడ్స్ వచ్చినాయి, పిండి నల్లి విపరీతంగా వచ్చినాయి, మళ్ళా కాండం దొల్చు పురుగు అట్లా చాలా చనిపోయాయి. గ్రోత్ కూడా ఉండదు జనరల్గా. అయితే ఇది మనము సీడ్ తోటి తయారు చేసిన మొక్క. ఇట్లాంటివి 70 పెట్టుకున్నాం. ఇవన్నీ సక్సెస్ఫుల్ ఉన్నాయి. 2 క్రాఫ్లు వస్తాయి. ఒకటి మాత్రం మనకు పండుగ ఒకటి వెళ్ళిపోతుంది, అంటే పండుగ కొడుతుంది. అది ఆ సీజన్ వదిలేసి మిగిలిన సీజన్ తీసుకుంటాం. అయితే ఈ జామ గురించి ముఖ్యంగా చెప్పాలంటే జనరల్గా ఇది వచ్చేసి మనం చిన్న ఒక 1 ఫీట్ మొక్క పెట్టాము. ఇక్కడ పెట్టిన తర్వాత 2 ఇయర్స్ అసలు గ్రోత్ ఉండదు. అంటే కింద ఏదైతే ప్లాట్ఫామ్ డిజైన్ అంటే ఎయిర్ రూట్స్ అంతా బాగా డెవలప్ చేసుకున్న తర్వాత గ్రోత్ వస్తుంది. ఇప్పుడు చూడండి మీకు కాండం కూడా ఇట్లా. ఇప్పుడు ఈ కాండం వచ్చిన తర్వాత మనకు క్రాప్ స్టార్ట్ అయింది. అంటే ఎప్పుడైనా కానీ మనం కాండం దొడ్డుగా ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ పంచభూతాల నుంచి ఈ ఆకులన్నీ ఆహారాన్ని సేకరించి స్టోర్ చేసి పెట్టుకుంటాయి. కావలసిన ఉత్పత్తి అంటే జామకాయ రావడానికి ఏమైతే కావాలో అవన్నీ కాండంలో చేసుకొని పెట్టుకుంటాయి. కాబట్టి ఎప్పుడైనా కానీ కాండం దొడ్డుకున్న తర్వాతనే క్రాప్ వస్తే దానికి రెసిస్టెన్స్ ఉంటుంది. అంటే మామూలుగా మిగిలిన వ్యాధుల నుంచి ఓన్గా సస్టైన్ అవుతుంది అది. ఇప్పుడు మనం ప్రమేయం ఉండదు. అదే బయటికి తెచ్చుకున్నాం అనుకోండి, 6 నెలల క్రాప్ అంటారు, అది అసలు కాండంలో శక్తే ఉండదు. ప్రొడక్షన్ వైజ్ దానికి పవర్ పెట్టాలి, మళ్ళా వచ్చే వ్యాధులను తట్టుకోవాలి. కాబట్టి ఏంటంటే ఈజీగా లొంగుతుంది. దానివల్ల మనము పెస్టిసైడ్ వాడుతున్నారు, మళ్ళీ ఎరువులు వాడుతున్నారు. ఇప్పుడు దీనికి చూడండి కింద ఏం ఉండదు. జనరల్ క్రాప్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా జామ వెనకటి నుంచి కూడా మనం పెరట్లో పెట్టుకున్నప్పుడు ఎలాంటి డిజీజ్ ఉండకపోతుండే, బాగా క్రాప్ కూడా వస్తుండే. ఇప్పుడు ఈ మధ్య వచ్చే జామాలు తీసుకోండి, అంత పురుగు ఉంటుంది, ప్లస్ ఎక్కువ మొక్కలు చనిపోయాయి, గ్రోత్ ఉండదు. మెయిన్ ఏంటంటే 1-2 ఫీటు గ్రోత్ ఉంటుంది, అంటే ఎక్కువ మటుకు గ్రోత్ ఎక్కువ రాదు. కాబట్టి ఇది చూడండి పరిపూర్ణంగా ఉంది చెట్టు, ఎలాంటి డిజీజ్ ఉండదు. వర్షాకాలం కొద్దిగా స్ట్రగుల్ అవుతుంది జనరల్గా వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు, మిగిలినది నిలదొక్కుంటుంది. అంటే జామ మాత్రం మనం అన్ని రకాల చెక్ చేసుకొని, అంటే బయట అన్ని తెచ్చి చూసుకొని లాస్ట్ ఫైనల్గా మనం తయారు చేసుకుని చాలా బాగుంది. అంటే పూర్వం ఎక్కడైతే మనము సీడ్ తోటి డెవలప్ చేసినామో దాని సీడ్ నుంచి మనం సేకరించి ఇట్లా చేసుకున్నాం. చాలా టేస్ట్ బాగుంది. అసలు దీన్ని చూడక్కర్లే, ఒకసారి మొక్క పెట్టేసి కొద్దిగా వాటర్ మేనేజ్మెంట్ చూస్తే సరిపోతుంది. ఇక్కడ ఇవన్నీ మొక్కలు కూడా అట్లనే పెట్టాం. ప్రతిదీ కూడా మనం ఖాళీ మొక్క పెట్టేసేయాలి, వదిలేసేయాలంటే వెనకాల సపోటా ఉంటుంది, ఇది అది రోజ్ యాపిల్, ఇవన్నీ కూడా ఏమి ఇవ్వాల్సిన పని ఉండదు. జస్ట్ ఆ డిజైన్ అంటే షాప్ డ్రాప్ ఉంటాయి మునిగా. ఈ విధంగా మనం డిజైన్ చేసుకోగలిగితే జామ అద్భుతంగా పెట్టుకోవచ్చు. జామ కూడా రేట్ బాగుంది, ఇప్పుడు 150కి కేజీ అమ్ముతాము, చాలా బాగుంది. ఇట్లా జామ మనం డిజైన్ చేసుకుంటే బాగుంటుంది. Thank you.